ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మనం ప్రతిరోజు fish found లో ఎర్లీ మార్నింగ్ మనం వెచ్చటి నీళ్ళు పెట్టడం జరుగుతుంది, బోర్ వాటరు. ఎందుకంటే మనకు ఎర్లీ మార్నింగ్ వెదర్ అనేది కూల్గా ఉండడం వల్ల వాటర్ అనేది బాగా కూలింగ్ అవుతుంది. దానివల్ల మనకి చేపలకి అనుగుణంగా ఈ వాటరు మళ్ళీ ఫ్రెష్గా రావడం జరుగుతుంది. మనం ప్రతిరోజు వాటర్ లెవెల్స్ అనేవి కరెక్ట్గా చూసుకోవాలి. ఏమైనా చేప పిల్లలు ఉంటాయి కదా, అవి చనిపోవడం గిన ఏమైనా జరిగితే వాటిని డిసీజులు గిన ఏమైనా ఉన్నాయో కూడా మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రతిరోజు మనం చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మన fish found లో ఇలాంటి ముళ్ళ నాచు అనేది రావడం జరిగింది. ఇది ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. ఇది పూర్తిగా మనకు చెరువంతా వ్యాపించ ముందుకే దీన్ని తీసేయడం జరగాలి. ఎందుకంటే ఇది ఉండడం వల్ల చేపలు అనేటివి ఫ్రీగా తిరగలేకపోతాయి. వాటికి గీరుకోవడం వల్ల అడుగు భాగానికి వెళ్ళకుండా ఉంటుంది. కాబట్టి మనం ఇది తప్పకుండా తీసుకోవాలి. ఇలాంటి జాగ్రత్తలు కూడా ఎవరైనా ఉంటే, ఇలాంటి ముళ్ళనాచు ఉంటే తప్పకుండా తీసేయండి. మేము ఆల్మోస్ట్ సగం వరకు తీసేయడం జరిగింది. ఇది గుబురు గుబురుగా ఉండడం వల్ల మనకి చేప అనేది అందులోకి వెళ్ళకుండా తయారవుతుంది. కాబట్టి తప్పకుండా ఇలాంటిది ఉంటే ముందు జాగ్రత్తగా తీసేయండి. మీరు కూడా ఎవరైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే నాకు మెసేజ్ చేయండి, వాటిని ఫాలో అవుతుంటాను. ప్రస్తుతానికి ఇప్పుడు మేము నాలుగు ఫీట్ల హైట్లో ఈ fish found లో వాటర్ మెయింటెనెన్స్ చేయడం జరుగుతుందండి.